హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Parveen channel అండి. ఈ ఛానల్ నేమ్ వచ్చేసి 216 అండి. ఇవాళ నేను శనగపిండితో లడ్డూలు చూపిస్తానండి. ముందు నూనె కొద్దిగా, నెయ్యి కొద్దిగా వేసుకొని పిండి బాగా ఎర్రగా దగ్గర పడినట్టు వేపుకోవాలండి. ఇదిగోండి, కాగాలండి. పచ్చి వాసన పోయేదాకా చక్కగా ఇలాగే నెయ్యి నూనె వేసి ఇలాగా ఇదిగోండి, ఇలాగా ఎర్రగా కాగాలండి. ఇదిగోండి, యాలక్కాయ పొడి కూడా వేయాలండి ఇందులో. ఇదిగోండి, స్మెల్ బాగుంటుంది. యాలక్కాయ పొడి వేస్తే లడ్డు చుడతాం కదండి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఉండలు ఉండకూడదండి, ఉండలు ఉంటే లడ్డు రాదు. సాఫీగా ఉంటే పిండి లడ్డు బాగా వస్తుందండి, చక్కగా సాఫీగా. పటికి బెల్లం చిప్సులు ఉంటాయి చూడండి, అవి ఉన్నా వేసుకోవచ్చు కొద్దిగా. తింటప్పుడు పళ్ళకి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. మన ఇష్టం, మన తీపి ఎంత తింటామో అంత మనం చూసి వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చుట్టాలండి sanaga pindi laddu. కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి వేసి ఇలా చుట్టాలి. యాలక్కాయ పొడి, పంచదార పొడి చేసుకోవాలండి. ఒక డబ్బాన్నర, ఒక డబ్బా పంచదార అండి. తీపి తినేవాళ్ళకి, తీపి తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ చేసుకోవచ్చు. ఇలాగండి, మామూలు మనం సాయిపప్పు లడ్డూలు చేసుకుంటాం చూడండి, అంతే. ఇవి కూడా ఏంటంటే మాడకుండా, మాడిన వాసన రాకుండా వేపుకోవాలి పొయ్యి మీద. అప్పుడు టేస్ట్గా ఉంటుంది, మైసూర్ పాక్ టేస్ట్ లాగా వస్తుంది చక్కగా. ఎక్కువ నూనె నెయ్యి వేసామనుకోండి జారిపోతూ ఉంటుంది, వేయకూడదు. ఎంత పట్టిందో అంతే వేసుకోవాలి. అందుకోసం నేను ఎక్కువ వేయను.
మనకు లుండ రాకపోతే వేసుకోవచ్చు, ఉండ వస్తుంది కదా. ఇదిగోండి, ఇందాక శనగపిండి కొద్దిగా నెయ్యి నూనె వేసి ఒక డబ్బన్నర పిండిలో వేపాను కదండి, చక్కగా ఎర్రగా దోరగా అది ఇలా ఉంటుందండి లడ్డు. ఒక డబ్బా ఇది పంచదార పొడి అండి. పంచదార మిక్సీ పట్టేసి యాలుక్కాయ పొడి, పంచదార పొడి, అంతేనండి. ఇలా చుట్టుకోవాలండి లడ్డు, ఇలా ఉంటుందండి sanaga pindi laddu అండి. స్వీట్ షాప్లో కూడా అమ్ముతారు, కానీ దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, కొద్దిగా శ్రమ పడి కష్టం లేకుండా ఉంటుంది. ఓకే, అలా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టండి, తెలుస్తుంది మాకు కూడా మీరు చూసి కామెంట్ పెట్టినట్టు. బెల్ కొట్టండి. Thank you అండి.